హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర రైతుల ఖాతాల్లో రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే అందించింది. రైతులందరి ఖాతాల్లో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా మరో 2 గంటల్లో ఈ జిల్లాల వారీగా వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి ఖాతాల్లో డబ్బులు జమ అయ్యే అవకాశం ఉందనైతే మన ఏపీ కూటమి ప్రభుత్వం కూడా తెలపడం జరిగింది. ఏ ఏ రైతుల ఖాతాలలో కూడా ఈ రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఇక జిల్లాల వారీగా జమ చేస్తారు కాబట్టి ఏ ఏ జిల్లాల రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా వెంటనే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఈ రుణమాఫీకి సంబంధించి ప్రతి రైతు కూడా డబ్బులు పొందాలంటే వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ లోన్కి సంబంధించినటువంటి రెన్యువల్ ప్రూఫ్స్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి రెన్యువల్ ప్రూఫ్ అనేది కూడా మీ దగ్గర అయితే ఉంచుకోవాలండి. ఖచ్చితంగా అయితే ఈ డబ్బులు అనేది కూడా 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు అయితే రుణమాఫీ చేసే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే అప్డేట్ అనేది కూడా ఇస్తున్నారు, కానీ త్వరలోనే రైతులందరి ఖాతాలలో కూడా ఈ రుణమాఫీకి సంబంధించి నిధులు అయితే విడుదలయ్యే అవకాశం ఉందని అయితే గట్టిగానే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అధికారికంగా మనకి నోటిఫికేషన్ అనేది కూడా ఇవ్వలేదు, కానీ త్వరలోనే రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రాబోతుంది. జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే మొదటగా ఏ నుంచి జెడ్ వరకు ఆల్ఫాబెట్ వైజ్ ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా విడుదల చేసినప్పుడు జిల్లాల వారీగా రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.